వైఎస్ షర్మిల గారు నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డికి ఒక అద్దము, ఒక రిమోటు రెండు అయితే గిఫ్ట్గా పంపించడం జరిగింది. అసలు ఎలా చూడాలంటారు? ఆమె చేసిన వ్యాఖ్యలను కూడా అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా ఒక్కసారి మొహం అద్దంలో చూసుకున్నా అందులో నీకు చంద్రబాబే కానొస్తున్నాడు అంటూ ఆమె చేసిన వ్యంగ్యమైన ఆరోపణలు అసలు ఎలా చూడాలంటారు?
షర్మిల ఆమె ఆలోచన ఏంటంటే, నువ్వేంటన్నా మాట్లాడితే ఎప్పుడు కూడా చంద్రబాబునే విమర్శిస్తున్నావు, లోపాలన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా, చివరికి నువ్వు అద్దం ఎందుకు పంపుతున్నావు అని అడిగితే విలేకరులు అద్దంలో ఆయన ముఖం చూసుకుంటే అదన్నా కనపడదా అని చెప్పి అంటే అది కూడా కాదు, చంద్రబాబే కనపడుతున్నాడు ఆయనకి అని చెప్పి. దీని సందర్భంగా అద్దం గురించి ఒక మంచి నీతి ఉంది. ఈ సృష్టిలో ఉన్నది ఉన్నట్టుగా చూపించినా ఉన్నది ఉన్నట్టుగా తెలియజేసేది ఒక్క అద్దం మాత్రమే, నిజం మాత్రమే చెప్పిద్ది. కానీ ఆయనకి అద్దం కూడా అబద్ధం చెప్తుంది అని చెప్పి ఆయన్ని అందంగా ఉన్నట్టు, ఆయన్ని గొప్ప నాయకుడు అనుకున్నట్టు, ఆయన నవ్వేదో గొప్ప నవ్వైనట్టు, ఆయన చెప్పేదేదో నిజమైనట్టు ఆయనకి చూపిస్తున్న ఆయన అద్దం మాత్రం ఖచ్చితంగా అబద్ధం ఆడుతుంది. ఎంత విచిత్రం అంటే సృష్టిలో నిజం చెప్పేది అబద్ధం అయితే జగన్మోహన్ రెడ్డికి అద్దం కూడా అబద్ధం చెప్తుంది అనేది ఇందులో సత్యం ఉంది. ఇకపోతే రిమోట్, నాకు ముందుగా నవ్వొస్తుంది. పెళ్ళాం చేతాగా వాళ్ళ తాలూకా వాళ్ళు మంగమ్మ ఏదో శబ్దం చేస్తే వాళ్ళ తాలూకా వాళ్ళు ఆ శబ్దాన్ని నెరవేరుస్తారు, అప్పుడు మంగమ్మ తృప్తి పడిద్ది. అట్లాగే ఇది ఎవరి శబ్దం? నేను భారతమ్మ శబ్దం అని నాకు అనుమానం అని చెప్పి నేను అంటుల్లా, మీరు ఆలోచించండి. ఎవరి శబ్దం వల్ల అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపాడు అనేది స్పష్టంగా ఆలోచించండి అని చెప్తున్నా.
ఇక్కడ ఇంకో విషయానికి వస్తే కనుక వైఎస్ భారతి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సాక్షిలో రాసేదంటే ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, దాంట్లో నిజాలు మాత్రమే ఉంటాయి, మేము క్రాస్ వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే సాక్షిలో ప్రచారం చేస్తామన్నారు. మరి ఎవరైతే భువనేశ్వర్ గారి ఆడియో ఉందో అది ఫేక్ అని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ ఫోరెన్సిక్ గోల్డ్ నివేదిక ఇచ్చిన సందర్భం చూసాం. మరి ఆ ఆడియో అనేది ఎలా ప్లే చేయగలిగారంటారు ఆ సాక్షి వాళ్ళు?
ప్రపంచం మొత్తం తెలిసిన నగ్న సత్యం ఏంటంటే సాక్షిలో ఒక్క వారము డేటు తప్ప ఏది నిజం ఉండదు, ఆ డేట్ ఒక్కటే నిజం ఉంటుంది. ఇకపోతే నేను సాక్షిని సూటిగా అడుగుతున్నా, నువ్వు ఫేక్ ఎన్ని చేస్తున్నావో ఎన్ని రాస్తున్నావో ఏమో అవన్నీ నేను చర్చ పెట్టను. సాక్షి అనేది ఒక అబద్ధాల పుట్ట అని చెప్పి మనస్సాక్షి లేనిదని చెప్పి ప్రపంచానికి తెలుసు. మరొక మాట, ప్రపంచం మొత్తం చూసిన వీడియో ఒకటి ఉంది, అది గోరంట్ల మాధవ్ ఫోన్ వీడియో. ఎప్పుడైనా సరే సాక్షి అది నిజమైన వీడియో అని చెప్పిందా? చెప్పలేదు కదా. అంటే సాక్షి ఏ రోజు కూడా నిజాలు చెప్పదు అంటానికి ఇంతకంటే బలమైన ఆధారం మరొకటి లేదు. ఇంకపోతే గోరంట్ల మాధవ్దే కాదు, అంబటి రాంబాబు లీలలే కాదు, అవంతి శ్రీనివాస్ గారి గోలలే కాదు, అసలు ఇక చెప్పుకుంటూ పోతే శాంతాడంతా, రాసుకుంటూ పోతే ఉరితాడంతా అని చెప్పి, ఉరితాడేసే అంతా అని చెప్పి చాలా పెద్ద విషయాలు ఉన్నాయి. అవన్నిట్లో ఏ ఒక్క రోజైనా నిజం పలికిన చరిత్ర నీకుందా? నారాసుర రక్త చరిత్ర అని రాసిన దానికి నిన్ను ఏమి చేస్తే, సాక్షి పేపర్ని ఏం చేస్తే ఆ పాపం పోద్ది అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగు.
పేదలకు సంక్షేమ పథకాలు అందకుండా చంద్రబాబు నాయుడు కుట్రలు చేస్తున్నారు. అందుకే ఏదైతే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ చేయూతకు కానీ వీటికి నేను బటన్లు నొక్కితే డబ్బులు వేయకుండా చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడంటూ నిన్నటి సభలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రసంగాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ప్రసంగం కాదు, దుష్ప్రచారం అంటారు దాన్ని. ఇకపోతే నువ్వు చెప్పినవే కాకుండా ఇంకా ఉన్నాయి. వృద్ధులకు పింఛన్లు, ఫీజు రీఎంబర్స్మెంట్లు ఎవరు ఆపేది? ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆపుతుంది? నీ దగ్గర ఖజానాలో డబ్బులు లేవు, లేకుండా ఉత్తుత్తి బట్టలు నొక్కావు. అదేమంటే గట్టిగా అడిగితేనేమో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు ఎన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేసినా, ప్రతిపక్షాల మీదకు తోసినా ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలకి తేట తెల్లం అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయింది. నీకు అప్పు తేటానికి కూడా ఇప్పుడు అవకాశం లేదు. నీ దగ్గర ఖజానాలో డబ్బులు లేకుండా ఉన్న డబ్బులు మొత్తం కూడా నువ్వు కాంట్రాక్టర్లకు చెల్లించుకున్నావు. అది నీ సామాజిక వర్గానికి, నీకు దగ్గరగా ఉండే వాళ్ళకి, నీ బంధువులకి, కాంట్రాక్ట్ వర్కులు చేసిన వాళ్ళందరికీ పేమెంట్లు చేసావు. వాళ్ళందరూ మళ్ళీ ఎలక్షన్లో ఖర్చు పెట్టి నిన్ను మళ్ళీ ఎలగబెట్టి నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి మళ్ళీ నువ్వు ఇక చూడండి నా సోకు అని తిరుగుతావని నువ్వు అనుకుంటున్నావు. కానీ బొమ్మ తిరగబడింది, రాష్ట్ర ప్రజలకి విషయం తెలిసిపోయింది, నీ బ్రతుకు బ్రస్టాండ్ అయిపోతుంది. వెరీ క్లియర్గా ఒక మాట చెప్తున్నా, నువ్వు పెన్షన్లు అసలు ఎప్పుడైనా సరే టయానికి వేసావా? ఈరోజు ఉద్యోగస్తులు అందరూ ఎంత ఘోరంగా అంటే వాళ్ళ కెరియర్ మొత్తం పోయింది, వాళ్ళ సిబిల్ స్కోర్లు మొత్తం దెబ్బతిన్నాయి. వాళ్ళు 1వ తారీఖు 2వ తారీఖు ఈఎంఐలు కట్టుకోవడం కోసం చెక్కులు ముందుగానే ఇస్తారు. ప్రతి చెక్కు రిటర్న్ అయిన సంఘటన ఈ 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. వాళ్ళు ఏదో సుదీర్ఘకాలం డబ్బులు కొంచెం తీసుకొని ఇల్లు కానీ ఏదైనా కట్టుకొని ఈఎంఐలు కట్టుకుంటే ప్రతి ఈఎంఐ లేట్ ఫీజుతో కడుతున్నారు. ఈ మాట ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి చెబితే నువ్వు చెప్తారు, వాళ్ళు నీకు చెప్పుకు ఏదన్నా రాసి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఇకపోతే నీ దరిద్రమైన ఆలోచన విధానం, ముఖ్యంగా వృద్ధుల్ని పింఛన్ల కోసం నువ్వు తిప్పుతున్న విధానాన్ని ఏమై మందుబాబు లైన్లో క్యూలో పెడతానికి కరోనా సమయంలో ఉపాధ్యాయులు పనికొస్తారు. ఈరోజు ఎండాకాలం సెలవులు, ఎండాకాలం సెలవుల్లో ఉపాధ్యాయులు మొత్తం ఖాళీగా ఉన్నారు, వాళ్ళని ఉపయోగించలేవా?
వృద్ధాప్య పెన్షన్లకు వాళ్ళని ఉపయోగించలేవా నేను సూటిగా అడుగుతున్నా. లేదు, సచివాలయ ఉద్యోగులకి ఊరికి కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నావు కదా, ఇప్పుడు చేయాల్సిన పనులు కూడా ఏమి లేవు కదా ఎలక్షన్ టైంలో, వాళ్ళని ఉపయోగించవచ్చు కదా, ఉపయోగించవు. అదేమంటే వాలంటీర్ల మీద పెట్టాలని చూస్తున్నావు. ముఖ్యంగా చెప్తున్నా, వాలంటీర్ జీతం 10,000 చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. వాలంటీర్లు కూడా స్వాగతిస్తున్నారు తెలుగుదేశం పార్టీని. నువ్విచ్చే 5,000 నీ జీతాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ కాగితాన్ని ముఖాన్ని కొట్టి హాయిగా తెలుగుదేశం పార్టీలో 10,000 రూపాయలు జీతం తీసుకొని హాయిగా ఉద్యోగం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. 4,000 రూపాయలు పింఛన్ తీసుకోవడానికి వృద్ధులంతా కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా చెప్తున్నా.
మరి అలానే చూస్తే కనుక డీజీపీని మార్చగానే, రాజేంద్ర రెడ్డి గారిని మార్చగానే ఎలక్షన్లు సక్రమంగా జరుగుతాయని నమ్మకం లేదు, అధికారులందరినీ మార్చేస్తున్నారు, ఏదైనా జరగచ్చు అంటూ మొన్నటి వరకు ఏ నోటితో అయితే why not 175 అంటూ గంభీరంగా చెప్పారో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఒక్కసారికి ఇంత డేలా ఎందుకు పడిపోయారంటారు?
జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ల క్రితం సంఘటన గుర్తు చేస్తా. ఆయన ప్రమాణ స్వీకారం రోజు విపత్తు చెప్పింది, ప్రకృతి వర్షం గురించి చెప్పింది, విపరీతమైన గాలిధూళి. ఆయన అన్నాడు ప్రకృతి ఆనందంగా నన్ను ఆశీర్వదిస్తుందని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన సంఘటన ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. అట్లాగే అది ఆనందమో విపత్తు, ఆ రాష్ట్ర ప్రజలేమో విపత్తు అనుకున్నారు, ఆయనేమో ఆనందం అనుకున్నాడు. ఓకే, ఇప్పుడు ఒక సంఘటన చెప్తున్నా. నీ పతనానికి ముందు అన్ని బలాలు నీ నాశనం అయిపోతాయి. నువ్వెవరినైతే పెట్టు, రావణాసురుడు మరణించకపోయే ముందు తమ్ముడు వెళ్ళిపోయాడు, కుంభకర్ణుడు చచ్చిపోయాడు, కొడుకు ఇంద్రజిత్తు చచ్చిపోయాడు, అన్నీ వెళ్ళిపోయిన తర్వాత రావణాసురుడు కూలిపోయాడు. నీది కూలిపోతున్న చరిత్ర, నీ జీవితం అయిపోయింది. ఇకపోతే మేము డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిలో ఇంకా నలుగురు రెడ్లు వాళ్ళు వీళ్ళే కాదు, సిఎస్ను కూడా మార్చాలి, సిఎస్ను మార్చాలి. ఎందుకంటే జూన్ 4 నుంచి నిన్ను మారుస్తున్నారు ప్రజలు. ముందుగా మేము ఈసీని రిక్వెస్ట్ చేస్తున్నాం, సిఎస్ను మార్చాలి. దుర్మార్గపు చట్టాలు, దుర్మార్గపు విధానాలు అవలంబిస్తున్నాడు. రేపు నేను ముందుగానే హెచ్చరిస్తున్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గుర్తుంచుకోండి, ఈ అధికారులు తప్పు చేసిన అధికారులు, ముఖ్యంగా తప్పు చేసిన అధికారులంతా ఈ ఫైళ్లను తగలబెడతారు, లేకపోతే మాయం చేస్తారు, ఏదో ఒకటి చేసే ప్రమాదం ఉంది. ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో దృష్టి పెట్టి సెక్రటరేట్లో ఉన్న ఫైళ్ళని, ఈ దొంగ జీవాలకు సంబంధించిన విషయాలు ఫైళ్ళని మొత్తాన్ని, ఆ కంప్యూటర్ ల్యాప్టాప్లు మొత్తాన్ని కూడా సీజ్ చేసుకొని వాళ్ళ అండర్లో ఉంచుకోవాలని చెప్పి నేను వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.